భాగవత పద్యములు ప్రథమ స్కంధము. మున్నుగ్రాటవిలో వరాహమునకై ముక్కంటితో బోరుచో సన్నాహంబున గాలకేయులననింజక్కాడుచో ప్రాభవస్కన్నుండై చను కౌరవేంద్రు పనికై గంధర్వులందోలుచో కన్నీరెన్నడు దేవు తండ్రి చెపుమా కళ్యాణమే చక్రికిన్. ఓడితివో శత్రువులకు ఆడితివో సాధు దూషణాలాపములన్ కూడితివో పరసతులను వీడితివో మానధనము వీరుల నడుమన్. తప్పితివో ఇచ్చెదనని చెప్పితివో కపట సాక్షి చేసిన మేలుందెప్పితివో శరణార్థుల రొప్పితివో ద్విజుల పశుల రోగుల సతులన్. అడచితివో భూసురులను కుడిచితివో బాల వృద్ధ గురువులు వెలిగా విడిచితివో ఆశ్రితులను ముడిచితివో పరుల విత్తములు లోభమునన్.